21/2/2024 బుధవారం మాఘశుద్ధ ద్వాదశి ఉదయం 6 గంటల నుండి శ్రీ సువర్చలాంజనేయ స్వామి దేవాలయంలో కార్యక్రమాలు జరుగుతాయి. సువర్చలాంజనేయ స్వామి ఆలయం పునర్నిర్మించి 36 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జ్యోతిష్య విద్వాన్ శ్రీ వంగవీటి ఆంజనేయ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఆలయ అభివృద్ధి, స్వామివారి బింబశుద్ధి కొరకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మశ్రీ గబ్బిట దుర్గాప్రసాద్ గారు వారి ధర్మపత్ని ప్రభావతి గార్ల షష్ఠి పూర్తి వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేక జపాలు, మన్యసూక్తంతో హోమాదులు, వేద ఆశీర్వచనం నిర్వహించబడతాయి. బ్రహ్మశ్రీ గబ్బిట దుర్గాప్రసాద్ గారి వివాహ షష్ట్యబ్య పూర్తి వార్షికోత్సవం సందర్భంగా సరసభారతి 181వ కార్యక్రమంగా సాహితీ మిత్రుల, కవిమిత్రుల, శిష్యుల, పెద్దల, అభిమానుల, బంధుమిత్రుల సమక్షంలో సాయంత్రం 5 గంటలకు వుయ్యూరు కాపుల వీధి రామాలయం వద్ద ఉన్న కళ్యాణ మండపంలో కవి సమ్మేళనం, సాహితీ ప్రసంగాలు మొదలైన కార్యక్రమాలతో ఆత్మీయ సమావేశం, విందు ఏర్పాటు చేయబడినది. ఆస్తిక మహాశయులు, సాహితీ బంధువులు, మిత్రులు, హితైషులు అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన ప్రార్థన. ఆహ్వానించువారు గబ్బిట దుర్గాప్రసాద్ గారి పెద్ద తనయుడు గబ్బిట మృత్యుంజయ శాస్త్రి, కోడలు సమత.